తెలంగాణ రాష్ట్ర వంజరి సంఘం బైలా అంశంపై విస్తృత స్థాయి సమావేశం. వంజరి సంఘం బైలా అంశంపై హైదరాబాద్లో రాష్ట్ర విస్తృత స్థాయి సమావేశం శనివారం జరిగింది. ఈ సందర్భంగా పలువురు వంజరి కుల బాంధవులు తమ అభిప్రాయాలను వెల్లడించారు. నిజామాబాద్ జిల్లా వంజరి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు గరిపి సత్యం మాట్లాడుతూ అప్పట్లో జిల్లాల నుంచి కూడా వచ్చి ఓటు వేశామని అన్నారు. రాష్ట్ర సంఘంలో ఎన్నికైన ప్రతి సభ్యుడు తప్పకుండా మీటింగ్కు హాజరు కావాలని, 3 మీటింగ్లకు హాజరు కాని వారిని రాష్ట్ర కార్యవర్గం నుంచి తొలగించే అవకాశం ఉంటుందని సూచించారు. అలాగే రాష్ట్రంలో జిల్లా వంజరి సంఘం లేని చోట జిల్లా వంజరి సంఘాలను ఏర్పాటు చేయాలని పేర్కొన్నారు. కులస్తులు బయల మార్పులు చేర్పులకు ఇచ్చినటువంటి అంశాలు పరిగణలోనికి తీసుకుని రాష్ట్ర సంఘం మరియు బైలా కమిటీ చర్చించి తుది నివేదికను జనరల్ బాడీలో పెట్టాలి. జనరల్ బాడీలో తుది నిర్ణయం మేరకే ఆమోదం పొందేటట్లు చేసుకోవాలి. రాష్ట్ర సభ్యత్వం ఉన్న కార్డుపైనే గ్రామ, నగర, జిల్లా మరియు రాష్ట్ర సంఘాలకు వర్తిస్తుందన్నారు. బైలా కమిటీ మీటింగ్లో అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి కూడా ఉండాలని పేర్కొన్నారు. కాలేరు యోగేందర్ మాట్లాడుతూ జిల్లాలోని ఓటింగ్ జరగాలని పేర్కొన్నారు. కరిపే రాజ్ కుమార్ మాట్లాడుతూ కొత్త కార్యవర్గంలో సీనియర్లకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలని చెప్పారు. దాత్రిక రజని మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి అందరూ ఏకతాటిపై వచ్చి సేవలందించాలని సూచించారు. ఎదగని శ్రీరాములు మాట్లాడుతూ అన్ని జిల్లాల్లో కుల సంఘాలను బలోపేతం చేయాలని చెప్పారు. మాస్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ అందరికీ రాష్ట్ర వంజరి కుల సంఘంలో ప్రధాన పోస్టులకు జిల్లా స్థాయిలో పోటీ చేసే అవకాశం కల్పించాలని కోరారు. అలాగే సంఘం సమగ్ర అభివృద్ధికి ఉత్సాహం ఉన్న వారందరికీ తగిన ప్రాధాన్యత కల్పించాలని పేర్కొన్నారు. అవంతుల అనిల్ మాట్లాడుతూ సభ్యత్వ రుసుం 500 ఉండడం సబబే అని పేర్కొన్నారు. సాల్వేర్ అనిల్ మాట్లాడుతూ గ్రామాల వారీగా ఉన్న సంఘాలను బలోపేతం చేసుకోవడానికి అందరం కలిసి సమన్వయంతో ముందుకు సాగుదామని స్పష్టం చేశారు. భూమిల శంకర్ మాట్లాడుతూ సంఘం అభివృద్ధికి అంకితభావంగా పనిచేయడానికి వంజరుల సేవలో ఉత్సాహంగా జిల్లాలో ఉన్న పనిచేయగల వారికి ప్రధాన పోటీకి అవకాశాలు కల్పించాలని అభిప్రాయపడ్డారు. ముష్కర్ రవీందర్ మాట్లాడుతూ సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు ఎవరూ పాల్పడవద్దని, సంఘాల అభివృద్ధితో అనేకమైన సేవా కార్యక్రమాలు కొనసాగిద్దామని చెప్పారు. కాలయాపన చేయకుండా తొందరగా బైలాను జనరల్ బాడీ మీటింగ్లో ప్రవేశపెట్టాలని కోరారు. బైలా కమిటీ చైర్మన్ కాలేరు విశ్వనాథం మాట్లాడుతూ సంఘాలు ఒక వృక్షంలా ఎదగాలని, వాటి సంరక్షణలో ప్రతి వంజరి కులబాంధవుడు చేయూతనందించాలని భావితరాల కోసం ఈ బైలా అని పిలుపునిచ్చారు. టైంను వృధా చేయకుండా తొందరగా జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయాలని సూచించారు. బోనేకర్ భూమయ్య మాట్లాడుతూ వంజరి సంఘాలు సమాజ సేవలో ముందుకు జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేయాలని సూచించారు.
బోనేకర్ భూమయ్య మాట్లాడుతూ వంజరి సంఘాలు సమాజ సేవలో ముందుకు వెళ్తుండడం హర్షించదగ్గ విషయమని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెంతో విస్తృతం చేద్దామని, కాలయాపన చేయకుండా తొందరగా జనరల్ బాడీ ఏర్పాటు చేయాలని అభిప్రాయపడ్డారు. అధ్యక్షుల వారు సందేశమిస్తూ సభ్యులిచ్చిన సలహాలు, సూచనలు అన్నింటినీ పరిగణలోకి తీసుకుంటామని, త్వరలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి తుది నిర్ణయాన్ని ప్రకటిస్తామని స్పష్టం చేశారు. ఇట్టి కార్యక్రమంలో అధ్యక్షులు కాలేరు నరేష్, జనరల్ సెక్రటరీ కొండల్, కోశాధికారి Amarender, retired police officer Kanukanti Sivaprasad, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ ఆరిశంకర్, దాత్రిక రాజు, నిరంతర జ్వాల ఎడిటర్ కానుకంటి శివప్రసాద్, కాలేరు సుభాష్, దాత్రిక ధర్మరవిందర్, పేటారు రాజు, మాజీ ప్రెసిడెంట్ సాల్వర్ ముత్తయ్య, ప్రచార కార్యదర్శి కాలేరు రామోజీ, కోటేశ్వర్, శోభ, గీత మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.